ఇందాపూర్ డైరీని తమ మ్యానుఫ్యాక్చర్ ప్లాంట్ గా అధికారిక వెబ్సైట్లో పేర్కొన్నట్లు HeritageFoods పై ఆరోపణలు వినిపిస్తున్నాయి. అయితే వివాదం బయటపడిన ఐదు రోజులకే అదే డైరీని కో మ్యానుఫ్యాక్చర్ ప్లాంట్ గా మార్చడం చర్చనీయాంశమైంది. తప్పేమీ లేకపోతే ఈ మార్పు ఎందుకు చేశారనే ప్రశ్నలు రాజకీయ వర్గాల్లో వెలువెత్తుతున్నాయి. ఇదంతా యాదృచ్ఛికమా లేక వివాదం తగ్గించేందుకు తీసుకున్న చర్యలా అన్న అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. పారదర్శకత కోసం పూర్తి వివరాలు వెల్లడించాలని ప్రతిపక్షాలు డిమాండ్ చేస్తున్నాయి. ప్రజల్లో తలెత్తిన సందేహాలను నివృత్తి చేయాల్సిన బాధ్యత సంస్థపై ఉందని విశ్లేషకులు సూచిస్తున్నారు. ఈ వ్యవహారం రాష్ట్ర రాజకీయాల్లో మరింత వేడిని పెంచుతుంది.
కానీ ఒకసారి ఆధారాలు ఒకసారి మీరంతకు మీరే జర్నలిస్టులు, మీ ద్వారా రాష్ట్ర ప్రజలందరూ కూడా ఇప్పుడు చూపించే ఆధారాలు ఏదైతే స్క్రీన్ మీద చూపిస్తా ఉన్నారో, ఇప్పుడు నేను చూపించే ఆధారాలు కూడా ఇవన్నీ కూడా ప్రతి ఒక్కరు ఒకసారి ఈ ఆధారాలు చూడమని చెప్తా ఉన్నా. అసలు ఈ ఆధారాలు చూసిన తర్వాత ప్రజల్నే నేను కోరుతా ఉన్నా, మీరే డిసైడ్ చేయండి చంద్రబాబు నాయుడు గారు అనే వ్యక్తి ఎలాంటి వ్యక్తి. ఈ మనిషిని సిబిఐ అంతకన్నా పై స్థానంలో ఉన్న వాళ్ళు వచ్చి ఏమన్నా ఎంక్వైరీ చేసి ఏమన్నా ఈయనను జైలుకు పంపినా కూడా కనీసం ఈయన చేసిన తప్పుకు, అబద్ధాలకు, మోసానికి ప్రక్షాళన అనేది జరుగుతుందా అన్నది ప్రజలే ఆలోచన చేసుకోమని చెప్పి కోరుతా ఉన్నా. ఇందులో మొదటి డాక్యుమెంట్ మీకు చూపిస్తా ఉన్నా. హెరిటేజ్ కంపెనీ అఫీషియల్ వెబ్సైట్లో February tenth two thousand twenty సిక్స్న manufacturing యూనిట్గా ఇందాపూర్ డైరీని మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్గా డిక్లేర్ చేస్తూ, this is a document, official website of Heritage, downloaded on tenth February two thousand twenty six, wherein రెండు వేల ఇరవై ఆరున టెన్త్ ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఆరున మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్గా ఇందాపూర్ డైరీని చూపిస్తా ఉన్న స్క్రీన్ షాట్ లెఫ్ట్ సైడ్. రెండో సైడ్ చూస్తే ఫిబ్రవరి పదహైదో తారీఖు వచ్చేసరికి ఎప్పుడైతే ఈ గుట్టు బయటకు రాగానే, ఎప్పుడైతే దుమారం లేచిందో అప్పుడు అఫీషియల్ వెబ్సైట్ ఆఫ్ హెరిటేజ్ లో two thousand twenty six February ఫిఫ్టీన్త్న ఐదు రోజుల తర్వాత కో మ్యానుఫ్యాక్చరింగ్ లొకేషన్ గా మార్పు, కో మ్యానుఫ్యాక్చరింగ్ గా the moment this is become a controversy, within five days, by fifteenth February two thousand twenty-six, the official website of Heritage has marked IndapurDairy as co-manufacturing hub. tenth February, the evidence focus, manufacturing units, factories, addresses of Heritage Dairy. Number one evidence. Next page, number two. This is the moment it became a controversy. On fourteenth February two thousand twenty-six, HeritageFoods Limited announces resignation of V P and Head National Sales Makaranand Shastriని February fourteenth two thousand twenty six న ఉద్యోగంలోంచి తీసేస్తూ, ఉద్యోగం నుంచి తప్పుకున్నట్టు ఫిబ్రవరి పద్నాలుగు రెండు వేల ఇరవై ఆరు. చంద్రబాబు గారు రెండు వేల పదహైదులో అధికారంలో ఉండగా టీటీడీ నెయ్యి వ్యవహారాల్లోకి హెరిటేజ్ యూనిట్ ఇందాపూర్. రెండు వేల పదహైదులో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉండగా ఇందాపూర్ డైరీని T T D నెయ్యి వ్యవహారాల్లోకి హెరిటేజ్ యూనిట్ని తీసుకొచ్చినారు. Indapur Dairy and Milk Products Limited, Indapur, Maharashtra రెండు వందల డెబ్బై ఎనిమిది రూపాయలు కోట్ చేసి టీటీడీకి నెయ్యి సప్లై చేసింది. While Chandrababu Naidu was in power in two thousand fifteen, Indapur Dairy and Milk Products Limited, Maharashtra participated in T T D tenders. They quoted two hundred seventy-eight rupees and they were awarded ghee contracts.